సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేస్తారు. అసలు ప్రదక్షిణ అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, వాటి ప్రాధాన్యత ఏంటి, ఎలా చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దైవం విశ్వశక్తికి ప్రతీక. ఆ శక్తి చుట్టూ తదేక ధ్యానంతో తిరిగినప్పుడు అందులోని శక్తి కొంత మనకు సంక్రమిస్తుంది. అలా ప్రదక్షిణ చేసేవారి కుడి భాగం ఆ శక్తి కేంద్రం వైపు ఉండాలని, అప్పుడే ప్రయోజనం చేకూరుతుందని శాస్త్రం చెబుతోంది. ప్ర అంటే తిరగడం, దక్షిణం అంటే దక్షిణం వైపు అనగా కుడివైపు తిరగడం. జీవితం అంటే జననం నుంచి మరణం వరకు ఒక ఆవృత్తం, అంటే ఒక ప్రదక్షిణ. ఇందులో జన్మ జన్మల్లో సంపాదించిన కర్మ ఫలితాన్నే మనం అనుభవిస్తాం. ప్రదక్షిణ చేసేటప్పుడు మనం దేవునిపైన దృష్టిని నిలిపినప్పుడు మన కర్మఫలాన్ని తగ్గించుకోవచ్చు. మహిమాన్వితమైన ప్రదక్షిణలో అనేక రకాలున్నాయి. ఆలయంలో చేసే ప్రదక్షిణ ధ్వజస్తంభం వద్ద నుంచి ప్రారంభించి ఆలయంలో దైవం మనం కుడివైపున ఉండేలా దేవుణ్ణి స్మరిస్తూ తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకునే వరకు తిరిగితే ఒక ప్రదక్షిణ అవుతుంది. సాధారణంగా మూడు ప్రదక్షిణలు చేస్తారు. కొన్ని కోరికలు తీరేందుకు ఎన్నిసార్లు ప్రదక్షిణ చేయాలో నిర్ణయించుకొని అన్ని ప్రదక్షిణలు చేయాలి. అలా ఐదు, పదకొండు, నూట ఎనిమిది ఇలా ప్రదక్షిణలు మొక్కులు ఉంటాయి. ప్రదక్షిణలు హడావిడిగా చేయరాదు, ప్రశాంతంగా చేయాలి. ప్రదక్షిణలో పరుగులు తీయరాదు. ఆలయంలో చేసే ప్రదక్షిణ లెక్కించుకోవడానికి ఒకచోట పోక చెక్కలు ఉంచుకొని ఒక్కో ప్రదక్షిణ అయ్యాక ఒక పోక చెక్క పక్కకు వేయాలి. అంతే తప్ప కాగితంపై చుక్కలు పెట్టడం, నంబర్లు వేయడం చేయకూడదు. ఒక్కో దైవానికి ఒక మంత్రాన్ని పఠిస్తూ ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఆలయాల్లో ఆత్మ ప్రదక్షిణలు చేయరాదు. శివాలయాల్లో పూర్తి స్థాయిలో ప్రదక్షిణలు చేయరాదని శాస్త్రాల్లో ఉంది. శివాలయాల్లో ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం వరకు మాత్రమే వెళ్ళి తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకుంటే ఒక ప్రదక్షిణ అవుతుంది. దీనికి ఒక కారణం ఉంది. సోమసూత్రం నుంచి స్వామికి అభిషేకం చేసిన జలాలు వస్తుంటాయి. వాటిని దాటి వెళ్ళడం పాపమని, అందువల్ల సోమసూత్రం వరకు మాత్రమే ప్రదక్షిణాపథంగా వెళ్ళాలని సూచిస్తారు. పాద ప్రదక్షిణ. alaya pradakshina పథంలో అడుగులో అడుగు వేసుకుంటూ చేసే ప్రదక్షిణ పాద ప్రదక్షిణ. కొందరు ఈ ప్రదక్షిణలో మూలకు చేరినప్పుడు స్వామికి సాష్టాంగ ప్రణామాలు కూడా చేస్తుంటారు. ఆత్మ ప్రదక్షిణ. సాధారణంగా ఇంట్లో ఏదైనా వ్రతం లేక పూజ చేసిన తర్వాత మన చుట్టూ మనం సవ్యదిశలో తిరుగుతూ చేసే ప్రదక్షిణను ఆత్మ ప్రదక్షిణ అని అంటాం. అంటే ప్రదక్షిణాపథం లేనప్పుడు ఒకే చోట నిలబడి చేసే ప్రదక్షిణ ఇది.
దండ ప్రదక్షిణ ప్రదక్షిణాపథంలో స్వామికి ఎదురుగా సాష్టాంగ నమస్కారం చేసి అనంతరం లేచి నిలబడి ప్రదక్షిణ చేయడం. మరలా సాష్టాంగ నమస్కారం, మళ్ళీ ప్రదక్షిణ చేయడాన్ని దండ ప్రదక్షిణ అంటారు. ఈ పద్ధతిలో నాలుగు దిక్కులలో కానీ లేక నాలుగు దిక్కులు నాలుగు మూలలు కలిపి ఎనిమిది చోట్ల సాష్టాంగ నమస్కారం చేస్తారు. అంగ ప్రదక్షిణ మనిషి అవయవాలన్నీ భూమిని తాకేటట్లుగా పడుకొని ఆలయం చుట్టూ దొర్లుతూ చేసే ప్రదక్షిణను అంగ ప్రదక్షిణ అని పేరు. గిరి ప్రదక్షిణ దేవుడు కొలువైన పర్వతం చుట్టూ ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ. అరుణాచలం, సింహాచలం, అన్నవరం క్షేత్రాలలో చేసే గిరి ప్రదక్షిణలు దీనికి ఉదాహరణలు. భూప్రదక్షిణ సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమించడాన్ని భూప్రదక్షిణ అంటారు. భూమిపై ఒక క్షేత్రం నుంచి ప్రారంభించి భూమిపై గల ప్రాంతాలను చూసి తిరిగి ఆ క్షేత్రానికి చేరుకుంటే దానిని భూప్రదక్షిణ అంటారు. గో ప్రదక్షిణ ముక్కోటి దేవతలు కొలువైన గోమాత గోవత్సం రెండింటి చుట్టూ చేసే ప్రదక్షిణ గోప్రదక్షిణ. ప్రసవిస్తున్న గోవు చుట్టూ చేసే ప్రదక్షిణ కోటి రెట్లు ఫలప్రదం. వృక్ష ప్రదక్షిణ అశ్వత్థ వృక్షం రావి చెట్టు చుట్టూ చేసే ప్రదక్షిణ వృక్ష ప్రదక్షిణ. ఇది ఆరోగ్య ప్రదాయిని కూడా. ఈ వృక్ష ప్రదక్షిణ చేసేటప్పుడు మూలతో బ్రహ్మరూపాయ మధ్యస్థే విష్ణురూపిణి అగ్రశ్చ శివరూపాయ వృక్షరాజ నమోస్తుతే అని చెప్పుకోవాలి. స్త్రీల అనారోగ్య సమస్యలు తీరేందుకు, సంతానం కోసం కూడా ఈ వృక్ష ప్రదక్షిణ చేస్తారు. సాధారణంగా ఆలయంలో పాద ప్రదక్షిణ పద్ధతిని అనుసరించాలి. మొక్కుబడులున్నవారు పైన పేర్కొన్న వాటిలో వేటినైనా చేయవచ్చు. ఆలయం చుట్టూ లేదా ప్రదక్షిణాపథం ఉన్నప్పుడు అందులో గాని ప్రదక్షిణ చేయాలి. గర్భాలయంలో కానీ స్వామివారికి ఎదురుగా నిలబడి అంటే ధ్వజస్తంభం వద్ద కానీ ప్రదక్షిణా మార్గం వద్ద కానీ నిలబడి స్వామికి నమస్కరించి ప్రదక్షిణలను ప్రారంభించాలి. ఒక్క శివాలయం తప్ప మిగతా ఆలయాలన్నింటిలో ఇలాగే ప్రదక్షిణ చేయాలి. అయితే దేవాలయానికి వెళ్తే ప్రదక్షిణలు చేయడం మామూలే. శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాలకు చేసే ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే శివుడు దేవదేవుడు, అంటే దేవుళ్ళకే దేవుడు. కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా పరమేశ్వరుని తలపై నుండి జాలువారే గంగ గుడిలోని శివలింగాన్ని అభిషేకించి పీఠం కిందుగా ఏర్పాటు చేసిన కాల్వ గుండా బయటికి ప్రవహిస్తూ ఉంటుందని అంటారు. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ గంగను దాటాల్సి ఉంటుంది. పవిత్ర గంగను దాటడం సరికాదనే ఉద్దేశంతో ప్రత్యేకమైన ప్రదక్షిణా విధానాన్ని ఏర్పరిచారు.
శివాలయం ధ్వజస్తంభం దగ్గర నుంచి మనకు ఎడమ పక్కగా బయలుదేరి గర్భాలయానికి వెనుక ఉన్న సోమసూత్రం అనగా శివుని అభిషేక జలం బయటకు పోయే మార్గం వరకు వెళ్ళి వెనుతిరగాలి. కానీ సోమసూత్రం దాటరాదు. అక్కడ నుంచి వెనుదిరిగి ఆ ప్రదక్షిణంగా మళ్ళీ ధ్వజస్తంభాన్ని చుట్టుకొని సోమసూత్రం వరకు రావాలి. ఇలా చేస్తే ఒక ప్రదక్షిణ ముగిసినట్లు. శివ ప్రదక్షిణలో సోమసూత్రాన్ని దాటరా అన్నది ప్రధాన నియమం. అలా చేస్తే ఎన్ని ప్రదక్షిణలు చేసినా ఒక ప్రదక్షిణ కిందకే వస్తుందంటుంది శాస్త్రం.